Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్. ఇది ఈస్ట్ వస్తుంది ముఖద్వారం. గేట్ వచ్చేటప్పటికి మీకు గేట్ వచ్చేటప్పటికి మీకు సౌత్ గేట్ వస్తుంది. ఇట్లా చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. దీంట్లో ప్రతి ఒక్క ఐటమ్ అంటే ప్రతి ఒక్క ఐటమ్ ఆల్మోస్ట్ కాస్ట్లీ ఐటమ్ వాడారు. గేట్స్ చూడండి, పార్కింగ్ ఏరియా చాలా పెద్ద కార్ కార్ పార్కింగ్ ఏరియా వస్తుంది. నేను ఈ డివైస్ తోటి మొత్తం డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. పైన ఫాల్ సీలింగ్ వచ్చినప్పుడు యూపీవీసీ షీట్స్ తోటి వచ్చిన ఫాల్ సీలింగ్. ఇది gypsum zip gypsum board of fall ceiling లోపల వస్తుంది, యూపీవీసీ షీట్స్ తోటి బయట వస్తుంది.